గురువు ధనకారకుడు అంటారు కదా గురుగారు. మరి ఈ స్టాక్ మార్కెట్లు వీటికి సంబంధించి నాకు అల్లకల్లోలం జరిగే అవకాశం ఉందా?
ఇది కూడా ఒక విషయం.
ఆ!
యజన కీర్తి గృహ కాంచన పుత్ర వస్త్ర అశ్వాధికారకుడు గురుడు.
హ్మ్.
ముఖ్యంగా వాహనాలకి గురుడు కారకుడు.
ఓకే.
ఇప్పుడు ప్రపంచమంతా లేదు మనం ఎక్కువ మంది వింటూ ఉన్నటువంటి మాట బంగారపు ధర.
ఓకే.
మరి ఆ బంగారానికి కారణమైనటువంటి వాడు, కారకత్వాన్ని వహించేటువంటి వాడు బృహస్పతే.
హ్మ్.
కాబట్టి ఆ బంగారపు ధర మీద కూడా ఇది తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపెడుతుంది.
హ్మ్.
గురుని యొక్క అస్థిరత్వము వల్ల ఈ బంగారమందు కూడా అస్థిరత అనేటువంటిది ఏర్పడుతుంది.
అవునా?
బంగారం పైన, వస్త్ర వ్యాపారముల పైన, వాహన వ్యాపారముల పైన, ఇటువంటి వాటిపైన కూడా ఈ గ్రహస్థితి ప్రభావాన్ని చూపెడుతుంది.
ఓకే.
వారందరూ కూడా కొంత జాగ్రత్తగా ఉంటే, అంటే ఇది ఏదో భయపెడుతున్నట్టు కాదు, జాగ్రత్త పడ్డం.
జాగ్రత్త పడాలి.
జ్యోతిషము అనేటువంటిది ఎప్పుడూ కూడా ఒక కాంతి వంటిది, చీకట్లో ఒక వెలుతురు.
ఓకే. రైట్.
కాబట్టి వీరు ఆ సంవత్సరాల్లో 2026, 27 సంవత్సరాల్లో కొంత జాగ్రత్తగా ఉండగలిగితే, వారు ముందు చూపుగా ఉండగలిగితే బాగుంది.
జాగ్రత్తగా. ఓకే. అంటే గురుగారు చెప్పండి.
అలాగే
చెప్పండి ప్లీజ్.
ఇందులో ఇది ఇంకా తీవ్రమైన, ఇందాక చెప్పినట్టు యుద్ధ భీతిని కూడా కలిగించవచ్చును, యుద్ధములు జరగవచ్చును, వాటికి సంబంధించినటువంటివి కూడా ఉండవచ్చు.
ఆ! ఓకే. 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 గురుగారు అంటే ఇది అందరూ తెలుసు, ఇంత చెప్పారు కాబట్టి ఈ గోచారం వల్ల వ్యక్తిగత జాతకాల్లో ఏమన్నా మార్పులు కలిగే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ఉంటాయి. ఇప్పుడు కరోనా వచ్చింది అంటే అది వ్యక్తిగతంగా కూడా వచ్చింది కదా.
ఆ! వ్యక్తిగతమే కదా! అవును.
మనం చుట్టూ ఉండేటువంటి దేశకాల మన పరిస్థితులు ప్రభావితమైతే వ్యక్తిగతంగా కూడా దాని ఇంపాక్ట్ ఉంటుంది.
అవును.
అలాగే దీనికి కూడా వ్యక్తిగతంగానే ఇంపాక్ట్ ఉంటుంది.
ఇట్లా అంటే ఒకే సంవత్సరం 3 సార్లు గురువు మారడం అనేది ఎంత అరుదుగా జరుగుతది గురుగారు?
చాలా అరుదుగా జరుగుతుంది. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు
ఈ గత 500 ఏళ్లలో ఎప్పుడైనా జరిగిందా ఇట్లా?
జరుగుతుంది, మరీ అన్ని వందల సంవత్సరాలను కాదు కానీ చెప్తున్నాను కదా, ఒక 100 సంవత్సరాల క్రితం జరుగుండొచ్చు.
అవునా? ఓకే.
అది మనం లెక్క కట్టుకోవాలి. ఇది గతంలో ఎప్పుడు జరిగింది అన్నది కూడా మనం రీసెర్చ్ చేయవచ్చును.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఈ కరోనా లాంటిది ఉందనుకోండి, అసలు ఈ అతిచార జీవుడు శని వక్రగతి ప్రతి 100 సంవత్సరాలకు ఒకసారి కనబడింది.
అచ్చా!
అందుకనే అప్పట్లో కొన్ని వైరల్ అయ్యాయి, మీరు చూసారో లేదో.
కరెక్ట్. అవునవును.
1920లో ఇలా జరిగింది, 1820లో ఇలా జరిగింది, అది ఉన్నది,
అవును. యెస్. ప్లేగు అప్పుడు అట్లా రావడం, మశూచి ఇట్లాంటివి చాలా వందల, వేల, లక్షల్లో చనిపోయారు గదా!
వచ్చింది, మసూచులు అవి వచ్చాయని. అప్పుడు ప్రతి 100 సంవత్సరాలకి ఆ అతిచార వక్రాలు సంభవించాయని.
ఓకే.
అందుకనే ఎప్పుడూ దీర్ఘ సంచార గ్రహాలు మారుతూ ఉన్నప్పుడు కంట కనబడుతూ ఉంటారు.
ఓకే. రైట్ గురుగారు. మరి దీనికి ఈ విపత్తు అనేది నిశ్చయమైంది, ఖాయమైంది. దీనికి ప్రజలు గాని, వ్యక్తిగతంగా లేదంటే ప్రభువులు గాని, ప్రభుత్వాల పరంగా గాని ఎట్లా అంటే ఏమన్నా పరిహారాలు చేయాలా?
అప్రమత్తత.
యాగాలు, యజ్ఞాలు ఏమైనా చేయాలా? ఏం చేయాలి?
మనకి ఉన్నంత వరకు ఇప్పుడు కరోనా టైం ఉందండి. అప్పుడు మేమేం చేయగలిగామంటే ఎక్కువ మహారుద్ర యాగాలు చేసాం, అలాగే ఎక్కువ సౌరయాగాదులు చేసాం.
అవును. ఓకే.
ఎందుకంటే ఆయన ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి వాడు, ఈ లయకారకుడు, ఆయన ఏదైనా మనకి మన మీద కొంచెం పాజిటివ్గా ఉంటుంది అన్న ఉద్దేశంతో అవి చేసుకోవడమే తప్పితే దీనికి ప్రత్యేకించి పరిహారాలు లేవు.
Okay. Correct. Okay.
అయితే దాని మీద కూడా కొంత రీసెర్చ్ చేస్తున్నాం, దీన్ని ఎలా తప్పించుకోవచ్చు, ఎటువంటి యజ్ఞయాగాది క్రతువులు చేయొచ్చు, ఏ స్తోత్ర పారాయణలు ఉన్నాయి, ఇటువంటివన్నీ కూడా.
ఓకే. Okay.
ఎందుకంటే జగద్గురువుల దగ్గరికి కూడా వెళ్ళాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
ఓకే.
గతంలో ఇలా వచ్చింది, ఇప్పుడు రాబోతూ ఉన్నది, ఈ విపత్తు నుండి మనం ఎలా తేరుకోవాలి, లేకపోతే దీన్ని ఎలా తప్పించుకోవాలి అనేటువంటి ఉద్దేశం మీద ఎవరు జగద్గురువులు లాంటి వాళ్ళ దగ్గరికి కూడా మేము వెళ్ళడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నాం.
ఓకే.
ఆ వెసులుబాటు దొరకట్లేదు. ఎందుకంటే వారితో మాట్లాడాలి అంటే కొంచెం ఎవరైనా మాధ్యమంలో మంచి వాళ్ళు ఉండాలి కదా.
Correct. కరెక్ట్. గురుగారు, ఈ మన యోగాలకి గురు సంచారానికి ఏమైనా సంబంధం ఉంటుందా? అంటే కొందరు గజకేసరి యోగం ఇట్లా వస్తుంటుంది కదా, దానికి గురు సంచారానికి ఏమైనా సంబంధం ఉందా?
అంటే నిజానికి చాలామంది గజకేసరి యోగాదులు, లేకపోతేనేమో చంద్రమంగళ యోగాదులు, ఇవన్నీ గోచారానికి ముడిపెడుతూ ఉంటారు.
అవును. ఎస్.
కానీ ఈ గజకేసరి యోగాదులు ఇవన్నీ కూడా జాతకంలో ఉండేటువంటి యోగాలు, గోచారంలో సంబంధం ఉండదు.
ఓకే.
ఇప్పుడు ఉదాహరణకి నేను చూస్తూ ఉంటాను, నెల నెల సంచారంలోనూ వారం వారం చెప్పే వార ఫలితాల్లోనూ ఈ 3 రోజుల్లోనూ గజకేసరి యోగం పడుతోంది, బాగుంటుంది అని.
అవునా? యెస్. హ్మ్.
నిజానికి ఆ ఫలితం రాదు.
అవునా?
ఎందుకంటే ఇవి జాతకంలోను. నిజానికి ఇంకోటి ఏంటంటే గురుచంద్రులు కలిసి ఉంటే గజకేసరి యోగం కాదు, ఇది కేవలం కొన్ని లగ్నాలకే పడుతుంది.
హ్మ్. అచ్చచ్చచ్చ!
ఉదాహరణకి మేష లగ్నానికి గజకేసరి యోగం పడుతుంది, కర్కాటక లగ్నానికి పడుతుంది, వృశ్చిక లగ్నానికి పడుతుంది, మీన లగ్నానికి పడుతుంది.
ఓకే.
ఈ 4 లగ్నాలకే గజకేసరి యోగ ప్రభావం ఉంటుంది.
ఓకే.
మిగతా లగ్నాలకి గురుచంద్రులు కలిసి ఉంటే గజకేసరి యోగం పట్టదు.
ఓకే. ఓకే.
బుధాదిత్య యోగం ధనుర్లగ్నానికి ఇచ్చిన ఫలితం మిథున్ లగ్నానికి ఇవ్వదు.
అచ్చచ్చ!
ఇది ఈ యోగాలు అన్నవి ప్రతి వాళ్ళకి అన్వయం అవ్వవు. అదే గుర్తుపెట్టుకోవాలి జ్యోతిష్యంలో.
ఓకే. ఆ! ఎందుకంటే చాలామంది నీకు రాజయోగం ఉంది, హంసయోగం ఉంది ఇలా చెప్పేస్తుంటారు కదా!
చాలామంది అది పొరపాటు. అవన్నీ లగ్నాలకి పట్టవు, కొన్ని లగ్నాలకే పడతాయి.
సో అచ్చచ్చా! ఓకే.
రుచిక మహాపురుష యోగం అన్నది మేష లగ్నానికే పడుతుంది.
ఓకే.
లేదు కర్కాటక లగ్నానికి పట్టేటువంటి యోగం చాలా గొప్పది.
ఓకే.
అందులోనే దేశ నాయకులు పుట్టారు, రాష్ట్ర నాయకులు పుట్టారు.
ఆ!
తప్పితే మకర లగ్నానికి చతుర్థ కుజుడు రుచిక మహాపురుష యోగ ఫలితాన్ని ఇవ్వడు, ఆయన బాధకుడు.
ఓకే.
సో ఇవన్నీ కూడా జ్యోతిషాస్త్రరీత్యా మనం తెలుసుకోవాల్సినటువంటి విషయాలు.
ఓకే. సింహరాశి వాళ్ళకేమి యోగాలు లేవా గురుగారు?
<laughs> ఏ వాళ్ళ మీద మీకు ప్రేమ,
<laughs> అంటే నాది కూడా సింహరాశి అని.
సింహరాశి వాళ్ళకి యోగాలంటే గోచారంలో పట్టవు, అది మన జాతకం ప్రకారమే ఉండాలి.
అచ్చచ్చా! పట్టవు. ఓకే. సో, గోచారానికి దీనికి సంబంధం లేదు క్లియర్‌గా.
లేదు లేదు, ఖచ్చితంగా గోచారం ఎంత అండి, ఒక 35% ఉంటుంది.
ఓకే. రైట్. రైట్.
జాతకమే ప్రధానమైనది.
రైట్.
ఎందుకంటే కొన్ని కోట్ల మంది ఉంటారు సింహరాశి వాళ్ళు, అందరికీ ఒకే రకమైన ఫలితం ఉండదు.
మీరింత కరెక్ట్. ఎగ్జాక్ట్‌లీ. ఉండదు. హ్మ్. మీరింత పెద్ద విషయం చెప్పిన తర్వాత ఏదైనా ప్రశ్న అడగాలంటేనే భయమేస్తుంది నాకు మిమ్మల్ని. గురువు ప్రభావం తలుచుకుంటేనే భయంగా ఉంది. సరే మరి ముందు ముందు ఏం చేయాలో మీరు చెప్తారని అనుకుంటున్నాం. అంటే పరిహారాలు లాంటివి ఏమన్నా ఉంటే మా కొంచెం పరిశోధించైనా సరే, ఎందుకంటే మళ్ళా కరోనా లాంటి పరిస్థితులను ఊహించుకోలేకపోతున్నాం.
తప్పకుండా దీన్ని తప్పకుండా దానికోసమే ఇప్పుడు చెప్తా. అవును,
మళ్ళీ మానవాళికి అలాంటి కష్టం రాకూడదు గురుగారు.
రాకూడదు, రాకూడదు, అస్సలు రాకూడదు,
సో, మీరే జ్యోతిష్య పండితులే ఆదుకోవాలి ఈ విషయంలో.
అంతే.
వండర్‌ఫుల్ గురుగారు. రైట్, ఇంకొక ప్రశ్న గురుగారు. ఈ మధ్య కరణాలు అన్నీ వింటున్నాం. జ్యోతిష్యంలో కరణాలు, మీ కరణాధిపతి ఉంటాడు మీకు. మీరు తెలుసా? మీరు తెలుసుకోండి ఫస్టు. అసలు మీకు కాపాడేది కరణాధిపతే. మీరేదో ఇది మన ఇష్టదైవం, కులదైవం అని తిరుగుతున్నారు. కానీ కరణనాథుడు ఉంటాడు. అదే మీ అసలైన దైవం అని చెప్తున్నారు కొందరు. అసలు ఏంటి ఇది? ఎప్పుడు లేని కొత్త కాన్సెప్ట్.
ఏం లేదు, ఎప్పుడూ లేకపోవడం కాదండి, ఎప్పుడూ ఉన్నది.
ఓకే.
ఇప్పుడు పంచాంగ శ్రవణం చేసేటప్పుడు మేము ఒక మాట చెప్తాం. తిథేశ్చ శ్రియమాప్నోతి వారాదాయుష్యవర్ధనం నక్షత్రార్ధరతే పాపం యోగాద్రోగ నివారణం కరణైర్ కార్యసిద్ధిస్తూ పంచాంగ ఫలముత్తమం అని చెప్పి పంచాంగ శ్రవణం చేసేటప్పుడు శ్లోకం చదువుతాం.
అవునా? ఓకే.
మరి పంచాంగాల్లో యోగము కరణము కూడా ఒకటే.
యెస్. ఉంది కాబట్టి. యెస్.
ఇప్పుడు మీరు ఏ తిథిలో పుట్టారు తెలుసుకోవాలి, ఏ వారంలో పుట్టారు తెలుసుకోవాలి, ఏ కరణము ఏ యోగము. ఇందులో ఘాత చక్రము అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఘాతవారము, ఘాతకరణము, ఘాత తిథి, ఈ ఘాత సంజ్ఞ కలిగి ఉన్నటువంటి వాటిల్లో మనం కొన్ని పనులు చేయకూడదు జీవితంలో, అది మనం తెలుసుకోవాలి.
హ్మ్. ఓకే. ఓకే.
రెండో విషయం ఏంటి అంటే ఈ కరణాలు యోగాలు ఎక్కువగా నక్షత్ర చింతామణి అనేటువంటి ఒక గ్రంథం ఉన్నది.
అచ్చా!
ఇది వరకు కాలంలో ఆయుర్వేదంలో ఎక్కువ జ్యోతిష్ శాస్త్రాన్ని ఉపయోగించేవారు.
ఓకే.
ఫలానా నక్షత్రం రోజున నీకు ఈ వ్యాధి వచ్చింది కాబట్టి అది తగ్గదు, ఇది మరణానికి కారణమవుతుంది.
ఓహ్!
ఫలానా తిథి రోజున ఫలానా కరణంలో నీకు ఇది వచ్చింది కాబట్టి దీనికి సంబంధించినటువంటి వైద్యం ఇలా చేయొచ్చు. ఫలానా కరణంలో ఈ పని మొదలుపెట్టు, నీకు కార్యం సిద్ధిస్తుంది.
హ్మ్.
ఫలానా యోగంలో మొదలుపెట్టు. ఇప్పుడు అంతెందుకండి, ఇప్పుడు రాఖీ పండగ వచ్చింది అంటే భద్రకరణం గురించి ఎక్కువ మాట్లాడతారు.
అవును.
భద్ర అనేటువంటి కరణం ఉన్నప్పుడు శుభ కార్యక్రమాలు చేయకూడదు.
అచ్చచ్చా!
అలాగే వ్యతిపాతము అనేటువంటి యోగం ఉన్న రోజున శుభ కార్యక్రమాలు చేయకూడదు.
అవును.
ఇవన్నీ కూడా ఏంటి అంటే ఎప్పటి నుండో ఉన్నటువంటి విషయాలు, ఇవి ఇప్పుడే కొత్తగా వచ్చినటువంటివి కాదు.
ఓకే. ఓకే.
ప్రతి వారు తెలుసుకోవాలి. మనం ఏ వారంలో పుట్టాం, ఏ తిథిలో పుట్టాం, ఏ కరణంలో పుట్టాం, దానికి సంబంధించి కొంతమంది అధిదేవతలు ఉంటారు.
హ్మ్. అచ్చా! ఆ!
కరణానికి ఒక్కొక్క కరణానికి ఒక్కొక్క దేవత, ఒక్కొక్క యోగానికి ఒక్కొక్క అధిపతి, ఒక్కొక్క వారానికి ఒక్కొక్క అధిదేవతలు.
ఓకే.
ఖచ్చితంగా దాని యొక్క ప్రభావం ఉంటుంది.